సార్.
హాయ్ అండి.
ఏం సార్, మన pawan kalyan గారు ఈరోజు వస్తాను అన్నాడు, ఆ రోజు చెప్పు వచ్చాడు, ఈ రోజు వెళ్ళాడు. చాలా హ్యాపీగా ఉంది చూస్తుంటే. ఎట్లా అనిపిస్తుంది సార్?
ఇచ్చిన మాట మీద నిలబడ్డాడు అని మంచి పేరు తెచ్చుకున్నాడు. అలాగే గిరిజన ప్రజలంతా ఈయన నిజంగానే మా దత్తపుత్రుడు అని పొంగిపోతూ ఆయన్ని 1000 ఏళ్ళ పొగుడుతున్నారు. అందరూ కూడా చాలా ఆనందంగా వాళ్ళంతా పండగ చేసుకుంటున్నారు. ఇవాళ 1000కు సుమారు కోట్ల రూపాయలు ఈ 2 రోజుల్లో అభివృద్ధి కార్యక్రమాలు గిరి ప్రజల కోసం అకుంఠిత దీక్షతో pawan kalyan గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఆంధ్రా జనం అంతా ఆంధ్రా జనం కూడా జయ జయ ధ్వనాలతో పొగుడుతున్నారు pawan kalyan గారు. ఇంత గొప్ప మనిషి pawan kalyan గారు. కనీసం వాళ్ళకి నీటి వసతి, రోడ్డు సదుపాయం కూడా కల్పించడం బాధపడిపోయాడు. 2018 నుంచి కూడా pawan kalyan గారు ఫోకస్ అంతా కూడా గిరి ప్రజలపై ఉంది. సుదీర మార్గాల నుంచి ఎక్కడ 10 కిలోమీటర్లు 12 కిలోమీటర్లకు వెళ్ళి నీళ్లు తెచ్చుకుని ఆ కష్టాలు పడి చాలా బాధలు పడుతున్న వాళ్ళని చూసి చెల్లించిపోయాడు pawan kalyan గారు. అందుకే ఈవేళ ఈ గత ఈ 4-3 నెలల్లో 2 సార్లు వెళ్ళానా. నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ pawan kalyan గారు. మీరు చేస్తున్నటువంటి ఈ కృషి గిరిబిడ్డల అభివృద్ధికి చాలా దోహదపడుతుంది. వాళ్ళు జీవన ప్రమాణాలు పెరిగి వాళ్ళు కూడా ఉన్నతంగా బ్రతికే అవకాశం కల్పించినందుకు మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం. అలాగే ఈరోజు చాలా సుదినం. ఈ సందర్భంగా ఒక విషయం కూడా చెప్పాలి. ఎవరో pawan kalyan గారి పర్యటనలో ఏదో కొంతమంది విద్యార్థులు ఇబ్బంది పడ్డారని తెలిసింది, 30 మంది.
విద్యార్థులు ఏదో కొంచెం
దీనికి మనం చేయాల్సిన ఫలితం అంటే మన మీడియా మిత్రులకు చెప్తున్నాను, ఇది pawan kalyan గారి దాకా వెళ్ళి ఆ విషయం తెలియపరిచి విద్యార్థులు జీవితాలు నాశనం కాకుండా రేపు ఎగ్జామ్ పెట్టేలాగా మీరు ప్రయత్నం చేయాలండి. అలాగే ఈ బృహత్తర కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు pawan kalyan గారు అన్ని వర్గాలకు చేసి దేవుడిగా నిలిచిపోతాడని నేను నమ్ముతున్నాను.
సో మనం వర్షాకాలం వస్తే మామూలుగా టీవీలో చూస్తూ ఉంటాం సార్ కొన్ని విజువల్స్, వాగులు పొంగిపోవటం, గర్భిణీ స్త్రీలని అట్లలో మోసుకురావటం, డోలీల్లో చిన్నపిల్లల్ని భయంకరమైన జ్వరంతో ఉన్నా కానీ ఆ తెప్పల మీద తీసుకొని భుజాల మీద వేసుకుని రావటం అని అది చాలా ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్స్.
డోలీ
సో అలాంటివి ఇంకా రావు అన్న ధైర్యంతో ఇలాంటి పని చేస్తున్నారంటే ఆయన్ని
ఖచ్చితంగా అభినందించాలి. వాళ్ళ కష్టాలు ఎంతలా ఉంటాయంటే అండి, గిరిపుత్రుడి పొడి వ్యవసాయం చేసుకోవాలా, దాన్ని ఎక్కడో చోట అమ్ముకోవాలా, బ్రతకాలా. ఆ ఇచ్చేది కూడా దళారులు బాగా అన్యాయంగా తినేస్తుంటారు వాళ్ళ డబ్బులు. చాలా అన్యాయమైన జీవితాలు వాళ్ళు. అసలు ఒక పూట ఉంటే ఒక పూట కూడా తినలేరు వాళ్ళు. అన్ని కష్టాలు, ఎన్ని కష్టాలు అంటే అన్ని కష్టాలు. వాటర్ మంచినీళ్ళు ఉండవు. మరి అలాంటి వర్గాన్ని గుర్తించిన pawan kalyan గారు నిజంగా వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరచాలనే ఆయన విపరీతమైన కృషి చేస్తున్నారు. లేకపోతే నక్సలైట్ ఏరియాస్ వాస్తవంగా ఎవరు వెళ్ళలేరు. ఇంతకుముందు ఎవరు వెళ్ళలేదు కూడా. ఏ రాజకీయ నాయకుడు కూడా అంత చొరవ తీసుకుని వెళ్ళలేని పరిస్థితి కూడా ఎక్కడా లేదు. ఒక సందర్భంలో ఒక ఎమ్మెల్యేని ఎవరిని కూడా నక్సలైట్లు చంపేశారు. అలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా ఏమైనా పర్లేదని చెప్పి ప్రాణాలకు తెగించి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు 1000 కోట్లకు అబవ్ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారంటే ఆయన్ని పాదాలు కడిగి నెత్తి మీద జల్లుకుంటే మనలాంటి వాళ్ళకి పుణ్యమన్న వస్తుందండి. నిజంగా పేదల పట్ల ఆలోచించే ఎవరైనా సరే pawan kalyan గారిని ఈవేళ దేవుళ్ళ కొలుస్తున్నారు.
సో రాజ్యం ఇప్పుడు గవర్నమెంట్ అంటే పరిపాలనలోకి వచ్చిన తర్వాత కాలర్ ఎగరేసుకుని చెప్పే ఒక మంచి పని జరిగిందంటారు ఈరోజు.
కాళ్ళ ఎగరేసుకుని చెప్పడం ఏంటండి, చంద్రబాబు నాయుడు గారు ఆశ్చర్యపోతున్నారు. అసలు ఆ pawan kalyan గారు అప్పుడు మన లోకేష్ బాబు ఏమంటున్నాడు, మా అన్నయ్య అని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారు. ఎందుకు? రాష్ట్రం బాగుపడవు. ఓ పక్క నుంచి లోకేష్ బాబు వస్తున్నాడు పని చేసుకుంటా, ఓ పక్క నుంచి ఏమో చంద్రబాబు నాయుడు గారు, ఓ పక్క నుంచి ఏమో ఇతనేమో మన pawan kalyan గారు. మామూలుగానా రాష్ట్రం ఈ 4-5 సంవత్సరాల్లో చాలా అభివృద్ధి పదంలో నడుస్తుంది. వీళ్ళందరూ కూటమిగా కలిసి బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తారు. pawan kalyan గారు ఇప్పుడు గిరి ప్రాంతాలన్నీ బాగుపడాలా, మంచినీళ్లు రోడ్డు కల్పించి ఫస్ట్ ప్రధాన ఉద్దేశం ఆయన ఆలోచన అంతా కూడా వాటరు, తర్వాత రోడ్డు రవాణా సౌకర్యం కల్పించుకుంటే వాళ్ళు ఏదో రకంగా చిన్న పని పెద్ద పని చేసుకుని బతికే అవకాశాలు ఉంటాయి. స్కూళ్ళకి పిల్లలు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. బ్రహ్మాండంగా వాళ్ళు చదువుకుని వాళ్ళ అభివృద్ధిలోకి వస్తారని చెప్పి pawan kalyan గారు ఆలోచించే ముందుగా ప్రయారిటీ ఇచ్చింది. ఈ 10 నెలల్లో 2 సార్లు వెళ్ళాడు ఆయన. 2 సార్లు వెళ్ళి అలాంటి ప్రదేశానికి అభివృద్ధి కార్యక్రమాలు రోడ్లు చేస్తారంటే నిజంగా రాజకీయాల్లో అత్యుత్తమైన మనిషి ఎవరన్నా ఉన్నారంటే pawan kalyan గారు.
అక్కడ అధికారులకు కూడా ఏమైనా చెప్తారా, ఈ 4 నెలల్లో అంటే వర్షాకాలం వచ్చే లోపు మీ పూర్తి సహకారాలు అందించి ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పేసి?
pawan kalyan గారికి తపనుంటేనే కాదు, అధికారులు కూడా త్వరగా ఈ వర్షాకాలం వచ్చే లోపే రోడ్లన్నీ నిర్మించాలి. అలాగే గిరిపుత్రుల జీవితాలు బాగుపడేలాగా మీరు కూడా ప్రయత్నం చేయాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాయజ్ఞంలో పాలు పంచుకుని మీరు కూడా పునీతులు కావాలని చెప్పి అధికారులను కోరుకుంటున్నాను.
Okay sir, thank you.